హాయ్ అండి, welcome back to real life stories. రూమ్లో పడుకున్న ప్రవళికకి కన్నీరు ఆగటం లేదు. పవన్ ప్రేమ మాటలు అన్నీ మోసమని గుర్తొచ్చేసరికి నిజంగానే చచ్చిపోవాలనుకుంది. కానీ తనకి తానే ధైర్యం చెప్పుకొని ముందు తనని ఎన్ని బాధలు పెట్టినా పవన్ అంతు చూడాలి అని సూర్యతో నిజాలన్నీ చెప్పాలని నిర్ణయించుకొని ఇంకా ఒంటరిగా ఉంటే ఇలానే ఉంటుందని బయటికి వచ్చి ఇల్లంతా క్లీన్ చేసి కిచెన్ రూమ్కి వచ్చి అందరికీ కాఫీ పెట్టింది. బుడిబుడి అడుగులతో కళ్ళు నులుముకుంటూ లోపలికొచ్చాడు చింటూ. అత్త ఏంటి నాన్న అంటూ వాడిని ఎత్తుకుని బోలెడు ముద్దులు పెట్టింది. చింటూ సిగ్గుగా నవ్వుతూ, అత్త నువ్వు ముద్దు పెడుతుంటే నాకు చాలా సిగ్గుగా ఉంది తెలుసా అంటూ తన చేతుల్లో ఫేస్ని దాచుకున్నాడు. అది చూసిన ప్రవళిక నవ్వాపుకొని, రేయ్ ఏంట్రా నీ వేషాలు, నువ్వే కదా అత్త ముద్దు పెట్టావు 1 మినిట్ అని ప్రవళిక నుదుటిన ముద్దు పెట్టి చిరునవ్వు నవ్వాడు మేనల్లుడు. వాడు చేసిన పనికి మురిసిపోతూ, ఇలా ముద్దు పెట్టమని నీకెవరు చెప్పారా? ఇంకెవరు, తారమ్మ. అత్త మనల్ని ప్రేమించే వాళ్ళు ఎప్పుడూ మనకు దూరంగా ఉండరు, మనల్ని దగ్గర తీసుకొని ప్రేమగా చూసుకుంటారు అని తారమ్మ చెప్పింది. నువ్వు నన్ను బాగా ప్రేమిస్తావు కదా, అందుకే నీకు ముద్దు పెట్టాను రెండు కళ్ళు గుండ్రంగా తిప్పుతూ అన్నాడు. రే తారమ్మని ఎందుకు మీ నాన్నలా ఏడిపిస్తావు? మిర్చి బజ్జీకి పిండి కలుపుతూ అడిగింది. నేనేం కావాలని ఏడిపించలేదమ్మా, నాన్న అన్నాడు నేను లేని టైంలో నువ్వు తారమ్మని బాగా ఏడిపించాలని. అసలు నిజం బయట పెట్టాడు చింటూ. ఏంట్రా నువ్వు అనేది ఆశ్చర్యంగా అడిగింది. అవునమ్మా, తారమ్మ లోపల మాటలతో బెదిరింపులతో నన్ను బాగా ఏడిపిస్తుంది, నువ్వు కూడా ఏడిపించు అని నాన్న నాకు చెప్పారత్తా. మీకు ఇంకో విషయం తెలుసా, తారమ్మ నన్ను బాగా చూసుకుంటుంది, అందరికంటే ఎక్కువ. అంతేకాదు అత్త, నేను ఉదయం నూడిల్స్ అడిగానా? అవును, నా కోసం అమ్మ నూడిల్స్ కూడా తెచ్చింది. ఎప్పుడురా? రెస్టారెంట్లో నా ఎదురుగా కుదురుగానే కూర్చుంది కదా. తార స్టవ్ వెలిగిస్తుంది. అయ్యో అత్త, ఈరోజు కారులో నువ్వు డల్గా ఉన్నావు కదా, అమ్మ 2 చోట్ల కారు ఆపింది, ఒకటి మెడికల్ షాప్ దగ్గర, ఇంకోటి నా నూడిల్స్ కోసం అని ఎంతో గొప్పగా చెప్తున్న చింటూని చూసి మురిసిపోయింది ప్రవళిక. తారమ్మ అంటే నీకు చాలా ఇష్టం కదా బజ్జీలు వేస్తూ అడిగింది.
చాలా అమ్మా, నేను అక్క అడగకుండానే అన్నీ మాకు తెచ్చిపెడుతుంది తెలుసా. తర్వాత నువ్వు కూడా మమ్మల్ని బాగా చూసుకుంటున్నావా అత్త. రేపు సండే కదా, నువ్వు నేను తారమ్మ అందరం కలిసి పార్క్కి వెళ్దామా? ఎంతో సంతోషంగా అడిగాడు. తప్పకుండా వెళ్దామని బజ్జీలో ఉల్లి ముక్కలు కట్ చేసింది. కానీ అప్పటికే హాల్లో నిలబడి ఈ మాటలు విన్న గగన్ తనలో తానే నవ్వుకొని కిచెన్ రూమ్కి వచ్చాడు. ఏంటత్తా మేనల్లుడు కలిసి ఇంట్లో ఏం చేస్తున్నారు? డోరు కనుక్కొని రెండు చేతులు కట్టుకొని సీరియస్గా అడిగాడు. నాకు అత్తకి చాలా సీక్రెట్స్ ఉంటాయి నాన్న, అవన్నీ నీకు చెప్పకూడదు కదా అత్త. ఎస్ నాన్న అని నవ్వుతూ గగన్ వైపు చూసింది. ఈ టైం వరకు వాడు నువ్వు బయట తిరుగుళ్ళు తిరిగారా? అదేం లేదక్క, చాలా రోజులకి వాడు ఫ్రీగా దొరికాడని ఇద్దరం కాస్త సరదాగా బయటికి వెళ్ళాం అని ప్రవళిక వేస్తున్న బజ్జీలు చూసి, వావ్ అక్క, నీ చేతి బజ్జీలంటే పట్టు పట్టాల్సిందే, ప్లీజ్ నా కోసం రెండు ఎక్స్ట్రా వేవా అని గగన్ కిచెన్ గట్టుపై చింటూ పక్కన కూర్చున్నాడు. ప్రవళిక వంటలు చాలా బాగా చేస్తుంది. అక్క వంటలంటే గగన్కి చాలా ఇష్టం. నీకోసమేరా మిర్చి బజ్జీ వేస్తుంటే మిగిలిన అందరికీ టమాటా ఎగ్ వేస్తాను అని వేసిన బజ్జీలు ప్లేట్లో తీసింది. అయినా నువ్వెందుకక్క వంటగదిలో దూరం ఉంది కదా తింగరబుచ్చి, దానికి చెప్పాల్సింది పని. వేడివేడి బజ్జీ చేతిలోకి తీసుకుని ఉఫ్ ఉఫ్ అంటూ ఊదుకున్నాడు. రే ఎందుకురా తారని ఏదోటి అంటావు, బయట హాస్పిటల్కి వెళ్ళాం కదా, అలసటగా ఉంది, తను రెస్ట్ తీసుకుంటుంది. ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తమ్ముడు పక్కన పెడుతూ అంది. హాస్పిటల్కి ఎందుకక్క? తింటూనే ఆశ్చర్యంగా అడిగాడు. విషయం చెప్పింది ప్రవళిక. అంతా విన్న గగన్ మనసులోని తారపై రెండు పొగడతలేసుకున్నాడు. కానీ పైకి మాత్రం నార్మల్గానే ఉన్నాడు. నిజంగానే మంచి పిల్లరా అని చింటూని చూసింది. అప్పటికే రెండు చేతులు గడ్డం కింద పెట్టుకుని వాళ్ళ మాటలు వింటున్నాడు చింటూ. ఏంటత్తా నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, నీకోసం నేను జ్యూస్ చేస్తాను. ఓకే అత్తా అని చింటూ పరుగున బయటికి వెళ్ళగానే ప్రవళిక సీరియస్గా గగన్ని చూసింది. చాలా సీరియస్గా మిర్చి బజ్జీలు తింటున్నాడు గగన్. ఏంటక్క నువ్వు తారని ఎందుకు బాధ పెడుతున్నావు? నేను ఎందుకు తన్ని బాధ పెడతానక్క? రెస్టారెంట్లో నువ్వు సూర్య ఇద్దరు కలిసి భోజనం చేయటం నేను చూడలేదనుకున్నావా? సూటిగా అడిగిన అక్క మాటలకి షాక్గా చూశాడు గగన్. అక్క లోపలే మిమ్మల్ని చూశాను కానీ డిస్టర్బ్ చేయటం ఎందుకని లైట్ తీసుకున్నా. నీకు తెలుసా తార ఎంతో ఆశగా అడిగింది రెస్టారెంట్లో భోజనం చేద్దామని, కానీ నీ మాటలు బాధపడి తను సరిగా భోజనం చేయలేదురా కోపంగా అంది. నేనేమన్నానక్క తన్ని, అదేం పెద్ద విషయం కాదన్నట్టు అన్నాడు. నీకు మాట్లాడితే తింగర తార తప్ప తనలో ఉన్న కేరింగ్ కనిపించడం లేదా? సూటిగా అడిగింది ప్రవళిక. అక్క గగన్ నాకు తెలుసు నీకు తార అంటే ఇష్టం లేదని, ఎప్పటికీ నీ భార్యగా తన్ని ఊహించుకోలేవు అని, కానీ తను నీ మరదలరా, నిన్ను తనని బాగానే చూస్తుంది, సరదాగా ఆట పట్టిస్తుంది. నువ్వెందుకు నీ కోపం చికాకు అన్నీ తనపై చూపిస్తావు? రెస్టారెంట్లో నువ్వు ఫోన్లో ఏం మాట్లాడావో తెలియదు కానీ తను మాత్రం సరిగా తిండి కూడా తినలేదు. ప్లీజ్ రా, తనకి తెలివి ఉంది కానీ ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియదు. తనకి నచ్చ చెప్పాల్సింది పోయి కోప్పడటం అస్సలు కరెక్ట్ కాదు అని ప్రవళిక అనగానే గగన్ ఇంకా ఏం మాట్లాడలేదు. ఇంకెప్పుడూ అలా చేయకు, తనకు ముందు తలనొప్పి టాబ్లెట్ కాఫీ తీసుకెళ్ళు అని మిగిలిన పిండితో బజ్జీలు వేయటం మొదలుపెట్టింది. గగన్ ఆలోచిస్తూ బయటికి వచ్చాడు. మధ్యాహ్నం తారతో ఎలా మాట్లాడాడో తన ప్రవర్తన తలుచుకొని తనలో తానే బాధపడ్డాడు. కామ్గా తన రూమ్కి వచ్చాడు. బెడ్ మీద అతమరిచి నిద్రపోతుంది తార. అప్పుడే నిద్ర లేచిన పవి ఎదురుగా ఉన్న వాళ్ళ డాడీని చూసి పరుగున గగన్ కాళ్ళని చుట్టేసింది. ఎక్కడికి వెళ్ళావు నాన్న? సూర్యబాబాయ్ దగ్గర తల్లి అని కూతురుతో కాసేపు కబుర్లు చెప్పాడు. కాసేపు పవి బయటికి వెళ్ళడంతో గగన్ డోర్ జారేసి తార పక్కన కూర్చున్నాడు. గాఢంగా నిద్రపోతున్న ఆమె తల్లి నిమురుతూ తనలో తానే ఫీల్ అయ్యాడు. తారా తారా అంటూ ఆమె ముక్కుని గిల్లాడు. కోపంగా కళ్ళు తెరిచి గగన్కే సీరియస్గా చూసింది. ఏంటి ఆ చూపు, చంపేస్తావా మనిషిని అమాయకంగా అన్నాడు. తార ఏం మాట్లాడలేదు. మరోవైపు తిరిగి పడుకుంది. గగన్ కుదురుగుండగా ఈసారి ఆమె భుజం పైకి ఇచ్చాడు. చురుగ్గా చూసి పైకి లేచి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్తుంటే, ఏ ఆగు, నీతో మాట్లాడాలి. ఆమెకి అడ్డుగా నిలబడి, నీతో మాట్లాడే టైం నాకు లేదు బావా, నాకు అవతల చాలా పనులు ఉన్నాయంది. మా అక్క అన్ని పనులు చూసుకుంటుంది కానీ ఎందుకు కోపంగా ఉన్నావు? నేను కోపంగా ఏం లేను బావా. అయినా ఉంటే నేను కోపంగా ఉంటే నీకెందుకు, కోపంగా లేకపోతే నీకెందుకు? అయినా నా హద్దుల్లో నేను ఉండాలి కదా బావా, నువ్వే కదా చెప్పావు నా హద్దుల్లో నేను ఉండాలి అని. అమ్మో, ఇది పాత పురాణం అంతా తవ్వుకొస్తుంది అనుకొని, అది కాదారా బావా ప్లీజ్ అని ముందుకు అడుగు వేసింది. అమాంతం ఆమె చేతిని పట్టుకొని గోడకు లాక్ చేశాడు గగన్. ఊహించని చర్యకి తన పెద్ద కళ్ళని మరింత పెద్దవి చేసి చూసింది. కానీ ఆమె చారడేసి కళ్ళతో చిరుతడి చూసిన గగన్కి మనసు విలవిల్లాడిపోయింది. ఎందుకు బావా నాకు సారీ చెప్తున్నావు? నేను ఒక తింగరదాన్ని, పిచ్చిదాన్ని. పైగా నువ్వు ఎక్కడ ఉన్నా నేను డిస్టర్బ్ చేయకూడదు కదా వణుకుతున్న స్వరంతో అంది. మొదటిసారి తార కంట్లో తడి చూసిన గగన్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తార సారీరా ఎంతో లాలనగా అన్నాడు. సారీ ఎందుకు బావా? అయినా నీ మీద నాకు కోపం ఏం లేదు కానీ ఎందుకో నువ్వు మధ్యాహ్నం అలా మాట్లాడేసరికి నాకు ఏడుపు వచ్చేసింది. జంపల మీద తడి తుడుచుకుంటూ నేను అలా మాట్లాడి ఉండకూడదు తారా, నేను కావాలని అలా మాట్లాడలేదు, ఏదో కోపంలో అలా మాట్లాడాను, అంతేకాని నీ మీద నాకు ఎటువంటి కోపం లేదురా తల నిమురుతూ అన్నాడు. తార వెక్కి వెక్కి ఏడుస్తూ, నువ్వు రెస్టారెంట్లో ఆ సూర్యతో తినటం నేను చూశాను, తలంచుకొని ఎప్పుడైనా ఫోన్ చేస్తే కోపంగా ఉంటే నా ఫోన్ కట్ చేయి బావా, అంతేకాని కసిరినట్టు మాట్లాడకు, అలా మాట్లాడితే నాకు చాలా ఏడుపు వస్తుంది అంది. ఆమె మనసుని ఎంత బాధ పెట్టాడో అర్థమవ్వగానే తారను దగ్గర తీసుకొని గుండెలకి హత్తుకున్నాడు. ఊహించని చర్యకి ఎప్పట్లానే తన చారడేసి కళ్ళను పెద్దవి చేసింది తార. కానీ గగన్ మాత్రం ఆమె వెన్ను నిమురుతూ, పొరపాటును కూడా నీ మనసుని బాధ పెట్టను తారా, సారీ. బావా నువ్వు నాకు సారీ చెప్తున్నావా? తలెత్తి ఆశ్చర్యంగా అడిగింది. కోప్పడ్డాను కదా నీ మీద, అందుకే సారీ చెప్తున్నా. ఆమె చిన్ పట్టుకొని, సర్లే బావా ఇంకెప్పుడు నా మీద కోప్పడకు, అది సరే కానీ ఏమైనా తిన్నావా లేదా? తిన్నాను కానీ నువ్వేంటి పడుకున్నావు, తలనొప్పిగా ఉందా? ఆమె నుదుటిన చెయ్యి వేసి అడిగాడు. అదేం లేదు బావా అని గగన్ చేతిని పట్టుకుని, బావా బావా నిన్నొకటి అడగాలి. అబ్బాయి ఏంటి? ఇప్పుడే కదా సారీ చెప్పాను, మళ్ళీ ఏం అడగాలి? బెడ్ మీద కూర్చుంటూ అంటుంది. అదేం లేదు బావా, నీకు ఆయిల్ మసాజ్ చేయనా? నాతో ఏ అవసరం వచ్చింది ఏంటి ఆయిల్ మసాజ్ అంటున్నావు? నొసలు చిట్లించి మరీ అడిగాడు. అది అలాంటిది ఏం లేదు బావా, అయినా నీకు తలుంది కానీ అందులో కాస్తైనా తెలివి అనేది లేదు కదా. నేను ఆయిల్ మసాజ్ చేస్తే అనుకో తెలివి నీ బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది ఆయిల్ బాటిల్ తీసుకుంటూ అంది. ఓ నాకు బుర్ర లేదని ఇండైరెక్ట్గా అంటున్నావా? కోపంగా అన్నాడు. అంత మాట నేనెందుకంటాను బావా అని గగన్ని కింద కూర్చోబెట్టి తను బెడ్ మీద కూర్చొని మసాజ్ చేస్తూ పిచ్చపాటి కబుర్లు చెప్పింది తార. చెప్పిన మాటలు వింటూ ఆమె ఒడిలోనే తలను వాల్చాడు గగన్. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.